నేను ఒప్పుకోను తాట తీస్తా తోలు తీస్తా అంత చూస్తా అని మాట్లాడవు మరి తప్పు చేసిన వాళ్ళు ఈరోజు చైర్మన్ అడిషనల్ ఈవో ఈవో ఎస్పీ అని నువ్వే చెప్తున్నావు కదా మరి ఎందుకు వాళ్ళ తోలు తీయట్లేదు వాళ్ళ అంత చూడట్లేదు వాళ్ళ తాట తీయట్లేదు మళ్ళీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నారు నిన్న మీటింగ్ లో నేను పిఠాపురంలోనే అనుకుంటా కులం పేరుతో ఎవరైనా తప్పించుకోవాలని చూస్తే నేను చూస్తూ ఊరుకోను అన్నాడు మరి ఈరోజు బిఆర్ నాయుడు గారిని వెంకయ్య చౌదరి గారిని సుబ్బారాయుడు గారిని శిక్షించడానికి ఏ కులం చూసి నువ్వు భయపడి ఆగిపోతున్నావు అని అడుగుతున్నా నీ పక్కన నిన్న పిఠాపురంలో ఉన్నాడు పంతం నానాజీ ఒక డాక్టర్ కమ్ ప్రొఫెసర్ అయిన ఒక ఎస్సీ మేధావిని గూబ బగల కొడితే నీ కులమని ఆపేస్తావా శిక్షించకుండా కేసు పెట్టకుండా మళ్ళీ పెద్ద పెద్ద డైలాగు కులం చూసి నేను భయపడను అని ఆ రోజేమో జరగని తప్పుని జరిగినట్టుగా లడ్డూలో కల్తీ జరిగిందని కాషాయ వస్త్రాలు వేసుకుని తిరుపతిలో నానా హడావిడి చేశారు ఈ రోజేమో తప్పించుకొని తిరుగుతూ క్షమాపణ చెప్తే చాలంటారు మీ ద్వంద్వ వైఖరి చూస్తున్నారు ఏదైతే తెలంగాణలో సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో ఒక్కరు చనిపోతే పద్నాలుగు మంది సినిమా హీరోతో సహా థియేటర్ యాజమాన్యం వరకు పద్నాలుగు మంది మీద కేసులు క్రిమినల్ కేసులు ఫైల్ చేశారో ఈరోజు చంద్రబాబు నాయుడు అవసరం లేకపోయినా కుప్పంలో మీటింగ్ పెట్టుకొని అఫీషియల్స్ తిప్పుకొని ఇక్కడ ఆరు మంది ప్రాణాలు తీసి అరవై మంది గాయాలకు కారణమైనందుకు ఆయనతో సహా టీటీడీ పాలక వర్గంతో సహా ఎస్పీతో సహా అందరి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఈ దేశంలో ఉన్న అన్ని న్యాయస్థానాల్ని కోరుతున్నాం దీన్ని సుమోటాగా తీసుకొని తప్పు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి విచారించి శిక్షించండి అని కూడా మేము కోరుకుంటున్నాం ఎంత బాధకరం అంటే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కొండ మీద ఇంత తక్కువ జనం ఎప్పుడూ లేదు టోకన్లు తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది దర్శనానికి రాలేదు అంటే వీరి వల్ల తిరుమల ప్రతిష్ట ఎంత దిగజారిపోయింది భగవంతుని దర్శనం చేసుకోవాలంటే ఎంత భయం పుట్టిందో ప్రజల్లో మీరు గమనించండి మొన్న జరిగిన ఇన్సిడెంట్ తో తిరుమలనే కాదు సింహాచలంలో కూడా భక్తుల రద్దీ లేకపోవటం మీరు గమనించాలి ఎవరైతే ఉన్నారో మఠాధిపతులు బయటికి రండి హిందుత్వాన్ని మన దేవుళ్ళని మన టెంపుళ్ళని ఈరోజు పరువు ప్రతిష్ట దిగజార్చే విధంగా పరిపాలిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కి బుద్ధి చెప్పండి వారి కుటుంబాలకి అండగా నిలబడి తప్పు చేసిన వాళ్ళని శిక్షించే విధంగా మనం అందరం కలిసికట్టుగా పోరాడుదామని కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు తప్పించుకునే రాజకీయాలు చేస్తారు పవన్ కళ్యాణ్ ఏమో సినిమా డైలాగులు చెప్పినట్టు చెప్తాడు కానీ మళ్ళీ ఎక్కడ కూడా ఏం చేయడు ఎందుకంటే అల్లు అర్జున్కి మానవత్వం లేదంట పోయి పరామర్శించలేదంట మరి నీ అభిమానులు నీ కోసం గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి ఇద్దరు చనిపోతే మణికంఠ చరణ్ అని ఇన్ని రోజులు అవుతున్నా ఒక్కరి మీద కేసు లేదు ఒక్కరిని అరెస్ట్ చేయలేదు నిన్న నువ్వు పిఠాపురానికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పిలిపించి కూడా వాళ్ళని కలవకుండా వాళ్ళని పరామర్శించకుండా వాళ్ళని అవమానించావు మరి నీకు మానవత్వం ఉందా నేను ప్రశ్నిస్తున్నా సో ఇప్పటికైనా పాలక మండలి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ఎవరికి వాళ్ళు తప్పించుకొని ఈ కేసుని పక్కదారి పట్టించి కేసు క్లోజ్ చేయాలనుకుంటే మాత్రం మేము ఒప్పుకునేది లేదు ఆ కుటుంబాలకి మేము అండగా నిలబడతాం ఆ కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు పోరాడుతాం అటు న్యాయపరంగా పోరాడతాం ఇటు ప్రజలకి అండగా నిలబడి కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇక మన చిన్నమ్మ గురించి చెప్పుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే హిందుత్వ పార్టీ బీజేపీ పార్టీ ఆరు మంది హిందువులు చనిపోతే అరవై మంది గాయపడితే మన చిన్నమ్మ నోట్లోంచి ఒక్క మాట రాలేదు ఎవరు దీనికి కారణమో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేయడానికి చిన్నమ్మకు నోరు రాలేదు అనవసర విషయాలప్పుడు మాత్రం ఎంత నోరేసుకొని వస్తుందో మనం చూసాం మొన్న విజయవాడలో కూడా హైందవుల పోరా హైందవుల మీటింగ్ ఏదో జరిగింది అక్కడికి కూడా వెళ్ళి మన చిన్నమ్మ ఏ విధంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిందో మనం చూసాం మరి హిందువులు చనిపోతే హిందూ భక్తులకి వాళ్ళ ప్రాణాలకి విలువ లేదా చిన్నమ్మా పురందేశ్వర్ గారు డిమాండ్ చేయరా మోడీ గారికి చెప్పండి ఎవరు తప్పు చేశారు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి లోపలేయమని చెప్పండి ఇక నీతి మాలిన రాజకీయాలకి తెలుగుదేశం పార్టీలో పరాకాష్ట ఏంటంటే ఎండోమెంట్ మినిస్టర్ చేసిన తప్పుకి క్షమాపణ అడగడు తనని శిక్షించమని అడుగుడు దాన్ని వైఎస్ఆర్సీపీ మీద తోసేయడానికి ఎంత దిగజారిపోవాలో అంత దిగజారిపోయాడు ఆనం రామనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారంట చంద్రబాబు నాయుడిని ఈ ప్రభుత్వాన్ని తిట్టడానికి డబ్బులు ఇచ్చాడంట మరి జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్కి రాకముందే రాక ముందే మీ క్లోజ్ ఫ్రెండ్ రాధాకృష్ణ గారు ఆయన ఛానల్లోనే ఎన్ని బూతులు తిట్టారు ఈ ప్రభుత్వాన్ని ఈ పాలక మండలిని మీరు చూడలేదా రాధాకృష్ణ గారికి మేము డబ్బులు ఇస్తే తిట్టారా